మక్లూరు మండలం మాణిక్ బండర్ అరవై మూడవ జాతీయ రహదారిపై టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు బడుగు సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. నిన్న రాత్రి ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్ట్ చేసిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రధాని మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు బడుగు సత్యం, మాజీ సర్పంచ్ గంగన్న, నాయకులు మేకల గంగాధర్, మహేష్, గంగాధర్ గౌడ్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు మనము ఇక్కడికి మాణిక్ బండార్ చెక్క దగ్గర మాక్లూర్ మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అలాగే ప్రజలు కూడా ఇక్కడికి విచ్చేసి నిన్నటి రోజున జరిగిన కవితక్క గారి అక్రమ అరెస్టులకు నిరసనగా ఈరోజు రోడ్డు రోడ్డుపైకి రావడం జరిగింది. ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం బీజేపీ ఇన్ని రోజులు ఏదో ఒకటి చెప్పుకుంటూ కాలం గడిపి ఈరోజు కవితక్క మీద అన్యాయంగా అక్రమంగా నిన్న అరెస్టు చేయడం జరిగింది. ఎందుకంటే రేపో మాపో ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని ఎలాగైనా అనగదొక్కాలని, బీఆర్ఎస్ పార్టీ ఇలాగైతే సీఎం మాజీ సీఎం కూతురిని అరెస్ట్ చేస్తే కార్యకర్తలు కానీ ఎవరు కూడా బయటకు రారు, ఏదో భయభ్రాంతులకు చేయాలని కుట్రతో బీజేపీ ప్రభుత్వం నేటి రోజున కవితక్క గారిని అరెస్ట్ చేయడం, అలాగే బీఆర్ఎస్ ని తొక్కేయాలన్న తన ఉద్దేశంతోనే మోడీ గారి ప్రభుత్వం ఇలా అక్రమాలకు దిగబడుతున్నది. ఎక్కడికక్కడ అరెస్ట్ చేయాలని పకడ్బందీగా రచించి బీజేపీ వాళ్ళు ఇలా ఏదో ఒకటి చెయ్యి ఏదో ఒకటి చేసి భయపెట్టించి తెలంగాణలో బీజేపీ సీట్లు ఎక్కువ సాధించాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి భయభ్రాంతులను చేయాలన్న కుట్రతో ఇదంతా జరుగుతున్నది. ఎందుకంటే ప్రజలు గమనిస్తున్నారు బీజేపీ పార్టీ ఏం చేస్తున్నది అనేది. బీజేపీ అండ్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్న నాటకం ఇది. ఎందుకంటే ఇంతకు ముందు కాంగ్రెస్ బీజేపీ వేరే వేరే ఉండే, ఇప్పుడు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు సీఎం అయినరో, సీఎం రేవంత్ రెడ్డి కూడా మొన్న అన్నారు కదా మా పెద్దన్న మోడీ అని, అప్పటి నుంచే బీజేపీ కాంగ్రెస్ పొత్తు అనేది ఏర్పడ్డది. అందరూ ప్రజలు కూడా గమనిస్తున్నారు. దయచేసి పబ్లిక్ గమనించాలా ప్రజలు. ఎందుకంటే బీజేపీ కాంగ్రెస్ కలిసి బీఆర్ఎస్ ని తెలంగాణలో లేకుండా చేయాలన్న కుట్రతోనే ఇదంతా జరుగుతున్నది. కాబట్టి దయచేసి పబ్లిక్ ప్రజలందరూ గమనించాలా. ఎందుకంటే ఇవి అక్రమ అరెస్టులు ఎన్ని రోజులు ఏం చేయలేరు. తీసుకుపోయినా కూడా ఎన్ని రోజులు ఉంచుతారు, ఎన్ని రోజులన్నా జైలు వేసినా ఏం భయపడము. ఎందుకంటే ఇటువంటి అరెస్టులు మాకేం కొత్త కాదు, ఇరవై ఒకటి నుంచే చూస్తున్నాం కాబట్టి ఇటువంటి అరెస్టులకు భయపడే లేదు. బిడ్డ జాగ్రత్త, ఎవరు ఏం చేసినా పబ్లిక్ లో మాత్రం మేము ఉన్నాము, మాకు తెలుసు ఏం చేయాలనేది. మేము ఏ తప్పు చేయలేం కాబట్టి ఏమీ జరగదు. ఉంటే నాలుగు రోజుల నుంచి కూడా ఏం చేయలేరు కాబట్టి న్యాయమే న్యాయమే గెలుస్తుంది. అందరూ పబ్లిక్ గమనించాలా. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ. ఆల్రెడీ అన్న ఒక్క నిమిషం ఆల్రెడీ ఇంతకు ముందే ఓటుకు నోటు కేసులో అరెస్ట్ అయ్యి జైలు పాలై వచ్చినాక కూడా అతన్ని, ఎందుకంటే వీళ్ళిద్దరు కలిసిరు కాబట్టి ఆయనను అరెస్ట్ చేస్తలేరు. ఎందుకంటే ఇదివరకు ఆల్రెడీ పోయొచ్చినోడు ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? మోడీ గారే చెప్పాలా, ఈ బీజేపీ వాళ్ళే చెప్పాలా? ఎందుకంటే ఆల్రెడీ ఓటుకు నోటు దొంగ కేసు కింద ఉన్నాడు కాబట్టి ఆయనని అరెస్ట్ చేయాలా, లోపలేసి నిజ నిజాలు తేల్చాలని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.